ఈరోజు మన ఊరి వంట చిరుధాన్యాలు మన ఆరోగ్య సంపద. చిరుధాన్యాలతో వంటలు. కొర్ర మునగాకు కరివేపాకు అన్నం. ప్రతిరోజు మనం అన్నం తింటూ ఉంటాం కదా, వెరైటీగా అప్పుడప్పుడు ఇలా అన్నాలు వండుకొని తినండి. కావలసిన పదార్థాలు: కొర్ర మునగాకు కరివేపాకు అన్నానికి కావలసిన పదార్థాలు: కొర్ర బియ్యం ఒక కప్పు, కరివేపాకు మునగాకు ముద్దగా నూరి పెట్టుకోండి. కరివేపాకు మునగాకును శుభ్రం చేసుకొని రెండు కలుపుకొని ముద్దగా నూరుకోవాలి. ఉప్పు తగినంత, పోపు దినుసులు ఒక చెంచా, ఆవాలు ఒక చెంచా, జీలకర్ర అర చెంచా, అల్లం తరుగు కాలు చెంచా, పచ్చిశనగపప్పు రెండు చెంచాలు, మినప్పప్పు చెంచా, వెల్లుల్లి రెబ్బలు మూడు చెంచాలు, ఇంగువ చిటికెడు, ఎండుమిర్చి రెండు. తయారు చేసే విధానం: ముందుగా కొ కొర్ర బియ్యాన్ని ఒక రెండు గంటలు నానపెట్టుకోండి. నానపెట్టుకుంటే త్వరగా అరుగుతుంది కాబట్టి ముందుగా బియ్యాన్ని నానపెట్టండి. అన్నం వండుకొని పళ్ళెంలో చల్లార్చి పెట్టుకోండి. బాణలిలో నెయ్యి తీసుకొని ఆవాలు, నూనె కానీ నెయ్యి కానీ తీసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినప్పప్పు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ దోరగా వేపుకోవాలి. ఈ పోపుకు అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, మునగాకు ముద్ద చేర్చి బాగా మగ్గనివ్వండి. తరువాత పోపుకు కొర్ర అన్నాన్ని కలుపుకొని తగినంత ఉప్పు చేర్చుకుంటే ఎంతో రుచికరమైన కొర్ర మునగాకు కరివేపాకు అన్నం తయారవుతుంది. ఈ అన్నాన్ని చిరుధాన్యాలతో వేటితో అయినా ఇలా తయారు చేసుకోవచ్చు. అరిక బియ్యం, వరిగ బియ్యం, సామ బియ్యం, ఊదర బియ్యం ఈ అన్నాన్ని తయారు చేసుకోవచ్చు. వేయించిన వేరుశనగ గుళ్ళ పొడిని కానీ వేయించిన నువ్వుల పొడిని కానీ కలుపుకుంటే ఈ అన్నం మరింత రుచిగా తయారవుతుంది. మిరియాల పొడి కూడా అన్నాన్ని కలుపుకుంటే కమ్మదనం పెరుగుతుంది. మిరియాల వాడకాన్ని పెంచండి. మిరియాలు వాడుతూ ఉంటే వాతపు నొప్పులు తగ్గుతాయి. ఈ చలికాలంలో జలుబు, జ్వరము, వాతపు నొప్పులు అలాంటివి ఈ మిరియాల పొడి వల్ల తగ్గుతాయి. ప్రయోజనాలు: అధిక మాంసకృతులు కలిగి శరీర నిర్మాణానికి మరియు పెరుగుదలకు ఈ కొర్ర మునగాకు అన్నం సహకరిస్తుంది. అధిక పీచు పదార్థం కలిగి జీర్ణక్రియకు తోడ్పడుతుంది. మునగాకు కరివేపాకు వాడటం వలన రక్తంలో తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు పెరిగి రక్త నిర్మాణంలో దోహదపడుతాయి. కండపుష్టికి తోడ్పడి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అధిక పోషక విలువలు కలిగి ఉన్న శక్తిని, చురుకుదనాన్ని ఇస్తుంది కొర్ర మునగాకు కరివేపాకు అన్నం. అందరూ ఇళ్ళల్లో ఈ అన్నాన్ని తయారు చేసుకోండి. ఎంతో రుచిగా ఉంటుంది. అన్ని పోషక విలువలు కలిగి ఉంటాయి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.